మధ్యాహ్నం అప్పుడు వస్తే బాగుండు.
వేసవికాలం అయితే కదా!
అబ్బా! చీర తడిచిపోతుంది. చీర.
రజనీ ఎంజాయ్ చేస్తుంది.
చీర తడిచిపోతుంది. ఇది వేసవకాలమే మేడం.
వా! అది చూడు ఎలా వస్తుంది.
శివుడి కోసం వచ్చారా? పార్వతి కోసం వచ్చారా?
పార్వతీ కోసం వస్తే శివయ్య దొరికాడు. ఆ!
అక్కకి చెప్పు. ఈ కాన్సెప్ట్ ఏదో బాగున్నట్టుంది.
ఏంటండి అసలు ఇదేమైనా అంటది నన్ను అంటది.
నేను పార్వతి కోసం వచ్చాను.
నేను పార్వతీ కోసం వస్తే శివయ్య తండ్రి దొరికాడు.
భలే కోఇన్సిడెన్స్.
హ్మ్. వీళ్ళెప్పుడు నా చుట్టూ తిరుగుతానే ఉంటారు. మరి రజనీ దొరికిందేంటి మధ్యన?
సహాయకారమ్మా.
సహాయక రజనీ సహాయక్
అలా రజనీని పిలవాలనిపించింది.
రజనీ చూసావా? పార్వతీ కోసం వస్తే రజనీని పంపి శివయ్య దగ్గరికి తీసుకొచ్చాడు. నారదుడు.
అబ్బా! అమ్మో! నారదుడితో నన్ను పోల్చొద్దు. అగ్గిపుల్లగీత నేను గీయను. అసలు నేనెప్పుడు గీయను.
అంటే వేరే అని కాదు. ఆ!
హ్మ్.
ఓకే. ఓకే. సారీ. సారీ. ఇప్పుడు ఏమనాలి చెప్పు అయితే?
ఒప్పుకోను. ఏమనొద్దు.
లేదు. ఏదో ఒకటి చెప్పాలి. అయితే నందీశ్వరుడు.
అబ్బో! పర్సనాలిటీ సరిపోయినట్టుంది నాకు. అయ్యా! ఏమనుకోమాక జోకులేస్తుంది మా వదిన ఇవాళ.
ఏయ్!